Hi, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చేసి చూపిస్తాను. చూడండి, మీరు కూడా ఇలా చేసుకోండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది రెండు కే రెండు కిలోల చికెన్ తీసుకున్నాను. దీంట్లో ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు వేసుకోండి. ఒక కప్పు పెరుగు, ఒక టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపేసేసుకొని దీంట్లోనే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇది టూ కేజెస్ కాబట్టి పెద్దకాయ ఒక లెమన్ పట్టిద్ది. జ్యూసీ కాయ అయితే బాగా ఒక కాయ పడుతుంది. కొంచెం జ్యూస్ తక్కువ ఉంటే ఒక టూ లెమన్స్ తీసుకోండి, టూ కేజెస్ కాబట్టి. ఇది బాగా పిండేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. కొంచెం బౌల్ పెద్దది తీసుకోండి. నేను బౌల్ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం పెద్దదైతే కలుపుకోవడానికి బాగుండిద్ది. నేను మళ్ళీ మార్చలేక దీంట్లోనే కలిపేసేసాను. కలిపేసి ఒక అరగంట నానబెట్టాలి. మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేయండి. దాని పాటుగా అది నానుతూ ఉంటుంది. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఇంకొకసారి కలిపేసేసి పక్కన పెట్టేసేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాననివ్వండి. లేదు కుదరదు అనుకుంటే ఒక పావు ఒక పావు గంట అయినా సరే, ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానితేనే టేస్ట్గా ఉంటుంది. ముక్క సాఫ్ట్గా వస్తుంది. ఉప్పులో అట్లా ఊరి ఉంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టేసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి, ఒక కప్పు ఆయిల్ పట్టిద్ది. టూ కేజెస్ చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ పట్టిద్ది. బాండెలు హీట్ ఎక్కింది. ఆయిల్ పోసేసుకొని చిన్న ఆనియన్స్ అయితే త్రీ, పెద్ద గడ్డలు అయితే ఒక టూ ఆనియన్స్ సరిపోతాయి. అవి కట్ చేసేసుకొని నూనె కాగిన తర్వాత వేసేయండి. నాయి కొంచెం మీడియం సైజు కాబట్టి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను.
వేసి ఉల్లిపాయలు కొంచెం బాగా వేగనీయండి. కొంచెం ఆయిల్ కాగలేదు, కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయండి. నాకు ఒక చేతితో వీడియో తీసుకొని ఒక చేతితో వేయటానికని కుదరటం లేదు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసి బాగా వేగనీయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లో వేగనీయాలి. ఇవి వేగుతున్నాయి. వేగేటప్పుడే స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఇవి కూడా వేసి ఒకసారి బాగా కలబెట్టేసి కొంచెం సోంపు వేసి ఇంకోసారి బాగా కలబెట్టేసేసి బాగా గోల్డెన్ బ్రౌన్లో రావాలి. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేగనీయండి. ఇదిగోండి వేగినాయి. కొంచెం కరివేపాకు ఇది కూడా వేసి ఇంకోసారి బాగా వేగనిచ్చేసి ఇదిగోండి బాగా వేగుతున్నాయి. వీడియో తీసి వారం అయింది, వాయిస్ బాగలేదు, అందుకని ఇప్పుడు ఇస్తున్నాను వాయిస్. మనాలి ట్రిప్ వెళ్ళి బాగా కోల్డ్ చేసేసి గొంతు రాసింది, వారం పట్టింది. ఇంకా లేట్ అయిపోతుందని వీడియో ఇప్పుడు చేశాను. ఇదిగోండి అరగంట నానబెట్టాను నేనైతే చికెను. ఈ నానబెట్టిన చికెను బాగా దీంట్లో వేసేసుకొని కలబెట్టక్కర్లేదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టామంటే ఈ చికెన్లో వాటరు పెరిగేసి కలిపాం కదా, ఇదంతా బాగా దీంట్లోనే నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఇంకా అందుకు కలపకపోయినా పర్లా, కలిపినా పర్వాలేదు. నేనైతే కలపలేదు. మూత పెట్టేస్తే అదంతా బాగా వాటర్ తోటి పైకి వస్తాయి కదా. ఇదిగోండి మూత పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది. అదిగోండి ఫిఫ్టీన్ మినిట్స్ అయినాయి. చూడండి బాగా వాటర్ వచ్చేసి చికెన్ అంతా మునిగేసి బాగా ఉడుకుతుంది. పెరుగులో నానబెడితే, పుల్లటి పెరుగులో నానబెడితే బాగుంటుంది ముక్క. ఉప్పు అదంతా వేస్తాం, వేసి నానబెడతాం కాబట్టి ముక్క సాఫ్ట్గా ఉంటుంది.
పుల్లటి పెరుగు వేయండి, లేదనుకుంటే పెరుగు మీద మీగడైనా వేసేసి కలిపి నానబెట్టండి. ఉప్పు అన్నీ ముందే వేసి నానబెడితే బాగా బాగా పట్టి ఉంటాయి కదా. ఇదిగోండి, బాగా కొంచెం నీళ్ళు కూడా ఇనికిపోయినాయి, కొంచెం దగ్గరకు వస్తుంది. ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఆ నీళ్ళంతా ఇనికేసి కూర దగ్గరకు వస్తుంది. అప్పుడు మనం మసాలాలు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, టెన్ మినిట్స్ అయింది కదా. ఇదిగోండి, నీళ్ళన్నీ ఇనికిపోయి కూర బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు వేసుకుంటే, ఫస్ట్లోనే వేసుకుంటే మరి బాగా వేగిపోతుంది. ఇప్పుడు వేసుకుంటే కొంచెం కలుపుకునేటప్పుడు పచ్చిమిర్చి టేస్టు అది తెలిస్తే బాగుంటుంది. అందుకని నేను ఇప్పుడు వేస్తాను సగం ఉడికిన తర్వాత. ఇంకొకసారి ఇదంతా కలబెట్టేసేసుకొని మూత పెట్టేసి కలబెట్టేసేసుకొని అదిగోండి, ఆయిల్ వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు కొంచెం మిరియాలు ఒక టూ ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసేసుకుంటే నిమ్మకాయ అది పిండాం కదా, ఆ పులుపుకి తగ్గ స్పైసీనెస్ వస్తుంది. ఎప్పుడైనా చికెన్లో కొంచెం మిరియాల పొడి వేసుకుంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని కొంచెం వాటర్ ఉన్న ఇంకా వేసేస్తే బాగా ముక్కలకు పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు వేస్తాను నేను. అయిపోయింది అంతా, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. ఇంకొంచెం వేగనీయాలి. మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్. అదిగోండి, ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. కూర అంతా ఉడికేసి ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ముక్కలు ఫ్రై అవుతాయి, వేగుతుంటాయి అన్నమాట. చికెన్ ఫ్రై కదా, కొంచెం బాగా వేగి అంటే బాగుంటుంది. మూత పెట్టేసేసుకొని ఒకసారి మాత్రం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టండి. ఆ నీళ్ళంతా కిందకి దిగుతాయి ఆవిరికి. ఒకసారి మాత్రం ఇంకొక టెన్ మినిట్స్ మాత్రం మూత తీసేయండి, మరి నీళ్ళు ఎక్కువై ముక్క చిదురవుతుంది. ఇదిగో చూడండి, ముక్క అసలు ఎక్కడ చిదురవ్వకుండా అసలు ముక్క అంతా చూడు అంటే అంత బాగా కరెక్ట్గా ఈవెన్గా ఫ్రై అయినాయి. చికెన్ ఫ్రై అయిపోవస్తుంది. ఇదిగోండి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసేసి బాగా కలబెట్టేసేసుకుందాం. బాగా ఇంకొకసారి కలబెట్టేసేసుకొని, అన్నట్టు మీకు చెప్పటం మర్చిపోయాను, నా చికెన్ ఫ్రైకి మా పిల్లలందరూ ఫ్యాన్సేనండి. మా తోడుకోళ్ళ పిల్లలు వాళ్ళందరూ నన్ను ఏం అడగరు, పిన్ని చికెన్ ఫ్రై మాత్రం చేసి పెట్టని అడుగుతారు. అంత ఇష్టం వాళ్ళకి నేను చికెన్ ఫ్రై చేస్తే. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి, ఇంకెప్పుడు ఇలాగే చేయమంటారు మీ పిల్లలు కూడా. చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్స్ పెట్టండి. అదిగోండి, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసేసుకొని బాగా కలిపేసేసుకొని అయిపోయింది మన చికెన్ ఫ్రై. గుమగుమలాడుతుంది, కింద లిఫ్ట్లోకి వస్తుందంట గుమగుమలు. ఇది కూడా మా కోడల పిల్ల టేస్ట్ చూసి చెప్తుంది.